దివ్యత్వమే మానవత్వానికి ప్రకాశం అనే అంశాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా చెబుతున్నాడు. భూనుతులైన దేవతలు పూర్వము కొందరు వావివర్తనల్మాని చరింపరోయనుచు మానవులట్ల చెలింపబోలదు అంబోనిధులన్నీయుం తనదు పుక్కిట పట్టె నగస్యుడంచున్ ఆ పూనికకెవ్వడోపు అది పూర్వ మహత్వము సుమ్ము భాస్కరా. భాస్కరా, పూర్వము కొందరు దేవతలు వావి వరసలు పాటించగా స్వేచ్ఛగా ప్రవర్తించారని పలుకుతూ మానవులు ఆ విధంగా నడుచుకోకూడదు. అగస్త్య మహాముని సముద్ర జలాలన్నింటినీ ఆపోసిన పట్టాడని చెప్పి అలాంటి ప్రయత్నాన్ని ఎవడైనా నిర్వహింపగలుగుతాడా? లేదు కదా. అది కేవలము పూర్వకాలం మహిమ. మహాత్ములు సాహసంతో చేసిన పనిని సామాన్యులు చేయజాలరు. పూర్వులు చేసినట్లు ఆధునికులు చేయడానికి పూనుకుంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఉంటుంది కదా. అగస్త్యుడు తన తపశ్శక్తిచే అనితర సాధ్యమైన ఘనకార్యాలను ఎన్నో చేశాడు. వాటిలో ఒకటి పెరుగుతున్న వింధ్యపర్వతాన్ని అణచడం. అందుకే అతడు అన్వర్ధనామధేయుడయ్యాడు. అగస్త్యుడు మిత్రావరుణుల సంతానం కాబట్టి అతని వ్యక్తిత్వంలో దివ్యత్వం ప్రకాశిస్తుంది. అతడు దివ్యశక్తి సంపన్నుడు. అందుకే ఆ మహర్షిలాగా అందరూ అద్భుత కార్యాలు సాధించలేరు. రేపు ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను.